ఉద్యోగులకు సంబంధించి బకాయిలు చెల్లించండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఆరోగ్య శ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించి 10లోగా పెండింగ్ బకాయిలు చెల్లించాలని కోరుతున్నారు. పెండింగ్ పడిన ఉద్యోగశ్రీ బకాయిలను అంటే ఆరోగ్యశ్రీ బకాయిలను ఈ నెల 10వ తారీఖు లోపు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ అయితే డెడ్ లైన్ పెట్టింది. ఏడాది కాలంగా తమ పెండింగ్ బకాయిలు చెల్లించలేదని ఆరోపిస్తుంది. పెండింగ్ బకాయిల వల్ల ఆసుపత్రుల నిర్వహణలో తాము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పెండింగ్ పడిన 675 కోట్ల బకాయిలు అలాగే ఉన్నాయని చెప్పారు. ఈ ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వం 920 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద చెల్లించాలని, కానీ ఇప్పటి వరకు బకాయిలు అయితే విడుదల చేయాలి, 600 కోట్ల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉందని కూడా చెప్పారనమాట. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఈ ఆదేశాలు అమల్లోకి వచ్చాయి. అయితే ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందించిన ప్రభుత్వ ఆసుపత్రులకు ప్రభుత్వం పెండింగ్ బిల్లు అయితే చెల్లించకపోవడంతో అవి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ గమనించే ఉద్యోగులకు సంబంధించి ఆరోగ్య ఏదైతే ఈహెచ్ఎస్ ఉంటుందో ఈ విద్యకు సంబంధించి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. Telangana ఆరోగ్యశ్రీ నెట్వర్క్లో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసినాయి అనమాట. సో ఉద్యోగులు ఈహెచ్ఎస్ పథకంలో అనేక ఆటంకాలు అయితే ఎదురవుతాయని చెప్పేసి చెప్తున్నారు. వెంటనే చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.